Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ముఖ్య గమనిక గమనించండి, ఈ నవంబర్ మాసం ముప్పయో తారీఖులోనికి ప్రభు మనల్ని ప్రవేశపెట్టించున్నారు. ఈ నెలంతా కూడా ఒకటో తారీఖు నుండి ఈ దినం వరకు కంటికి రెప్పలా ప్రభు మనల్ని కాపాడి, బలపరిచి, భద్రపరిచి, ఆరోగ్యాన్నిచ్చి క్షమాభివృద్ధిని కలుగచేస్తున్నాడు. సంవత్సరాంతంలోనికి మనం వచ్చున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలకించండి. ఇది డిసెంబర్ నెలలో మనం అడుగు పెట్టబోతున్నాం. ఇది మనకి చివరి మాసాంతర కూడిక. వచ్చే నెల జరుగుతున్న కూడిక అది నూతన సంవత్సరం ఆరాధన గనుక మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ రాత్రి జరగని ఉన్న మాసాంతర కూడికకు తప్పనిసరిగా విశ్వాసులైన మీరు తప్పనిసరిగా పాలు పొందండి. ఈ నెలంతా దేవుడు మనల్ని కంటికి రెప్పలా కాచి, కాపాడి, బలపరిచి, భద్రపరిచి, ఆరోగ్యం ఇచ్చి క్షేమాభివృద్ధిని కలుగచేసిన దేవునికి నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నూతన మాసానికి కావలసిన కృపను మనం పొందుకోవడానికి మిమ్మల్ని అందరినీ నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఈ రాత్రి మీరందరూ పాలు పొందాలి. తప్పనిసరిగా దేవుని సన్నిధిలో మీరు చేతులెత్తి ఆయన చేసిన మేలన్నిటికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. రండి, పాల్గొనండి, దీవించబడండి. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.